Say coming to the parts sir. What is the part? Part is the partition of the articles or nothing but the three ninety five article divided into several parts. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ని మనం ఏం చేస్తాం సార్ అంటే విడగొడతాము. అర్థమవలేదు సార్. సే ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక ఎకరం పొలం ఉందనుకోండి. సే సపోజ్ నీకు ఒక వంద సెంట్లు ఉన్నదనుకోండి ల్యాండ్. సో ఈ వంద సెంట్లు నువ్వు కనుక వెంచర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే వంద సెంట్లని ఒక ఇరవై ఇల్లు ముప్పై ఇల్లుగా తయారు చేస్తారు. అంటే డివైడ్ చేస్తారనమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక సింపుల్ సింపుల్ వర్డ్ చెప్తాను మీకు. సపోజ్ మీకు ఒక రెండు వందల గజాలు ఇల్లు ఉన్నది అనుకోండి, ల్యాండ్ ఉన్నది అనుకోండి. ఈ ల్యాండ్ని బిల్డర్కి ఇస్తే దీన్ని ఒక నాలుగు రూములు గాను ఒక త్రీ బిహెచ్ బెడ్రూమ్గా కడతాడు. అంటే నీకున్నటువంటి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఏం చేస్తున్నాడు, నాలుగు నాలుగు రూములుగా కట్టాడు. ఎందుకు కట్టాలి సార్ అంటే సో ప్రైవసీ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి కాబట్టి దాన్ని విడగొట్టి అందరికీ కంఫర్టబుల్గా ల్యాండ్గా తయారు చేస్తాడు. At the same time the three ninety five articles divided into twenty two parts in original constitution. అర్థమవుతుంది కదమ్మా? సో సిమిలర్గా ఉన్న వాటిని ఒక దగ్గర పెడతాం. సే సపోజ్ మనకి బెడ్రూమ్లో పెట్టే బెడ్రూమ్లో పెడతాం కదా. సో డిమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చిన సరుకులు తీసుకొచ్చి కూరగాయలు అన్ని తీసుకొచ్చి బాత్రూంలో పెడతాం, బెడ్రూమ్లో పెడతామా బాత్రూంలో పెడతాం, పెట్టాం కదా. సో అట్లనే మనకి దానికి ఒక డివిజన్ అనేది ఒక పార్ట్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాగా మనకి టోటల్గా ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ టూ పార్ట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ట్వంటీ టూ పార్ట్స్లో ఒక పార్ట్ని డిలీట్ చేశారు. ఎప్పుడు డిలీట్ చేశారు, ఏ పార్ట్ డిలీట్ చేశారు అనేది ప్రశ్న అడుగుతా ఉన్నాడమ్మా. సో ఏ పార్ట్ డిలీట్ చేశారు సార్ అంటే సెవెంత్ పార్ట్ని డిలీట్ చేశారు. ఎప్పుడు సార్ అంటే seventh amendment act nineteen fifty సిక్స్లో డిలీట్ చేశారు. దీన్ని మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అని ఒక టెక్నిక్ చెప్తాను. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మీకు ఏం కనపడతా ఉంది, ఫైవ్ సిక్స్, సిక్స్ తర్వాత ఏముంటది, సెవెన్ వస్తుంది. సెవెన్ అంటే ఏంటి సార్ అంటే సెవెంత్ అమెండ్మెంట్ యాక్ట్ అని, సెవెన్ అంటే సెవెంత్ షెడ్యూల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రైట్, అర్థమవుతుంది కదమ్మా? రైట్. ఇప్పుడు మనకి ట్వంటీ టూ పార్ట్స్లో ఒక పార్ట్ వెళ్ళిపోయింది కాబట్టి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మనకి ట్వంటీ వన్ పార్ట్స్ ఉన్నాయన్నమాట. సో ఎందుకు డిలీట్ చేశారు సార్, ఆ మాట కూడా మాట్లాడుకుని ముందుకెళ్దాం. ఎందుకు డిలీట్ చేశారంటే ఈ సెవెంత్ పార్ట్లో మనకి బి కేటగిరీ స్టేట్స్ ఉంటాయి. సో మనకి ఫజలాలీ కమిటీ రిపోర్ట్ ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఈ బి కేటగిరీ స్టేట్స్ని తీసేసరికి మనకి సెవెంత్ పార్ట్ అవసరం లేదని చెప్పి తీసేశారు. అక్కడి నుంచి మనము టోటల్గా ఎన్ని ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. మనం ట్వంటీ టూలో వన్ పోయింది కదా, మనకి ఎప్పుడు వచ్చినాయి ట్వంటీ వన్ అని వచ్చినాయి. ట్వంటీ వన్కి ఫోర్ యాడ్ అయినాయి, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అవుతున్నాయి. ప్రశ్న ఏంటి సార్ అంటే నెంబర్డ్ పార్ట్స్ ఎన్ని ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పార్ట్స్ ఎన్ని ఉన్నాయి అని అడుగుతాడు. నెంబర్డ్ పార్ట్స్ అంటే twenty two, number of parts అంటే ట్వంటీ ఫైవ్. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో మనకి is there any part after twenty two అంటే లేదు, గుర్తుపెట్టుకోండి. మరి ఎట్లా సార్ వచ్చిందంటే ఈ four parts added into four A, fourteen A, nine A, nine B అట్లా యాడ్ చేస్తారనమాట. అర్థమవుతుంది కదమ్మా? ప్రశ్నలు ఇక్కడ నాలుగు రకాల ప్రశ్నలు పడతా ఉన్నాయి. ఎగ్జామినర్ ఏమంటాడు సార్ అంటే ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అని అడుగుతాడు. ఎన్ని పార్ట్స్ ఉన్నాయి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో? ట్వంటీ టూ పార్ట్స్ ఉన్నాయి అనమాట. ప్రస్తుతం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అని అంటే మనకి ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. అట్లా అడగట్లేదు. ఏమడుగుతున్నాడు సార్ అంటే సో సంఖ్య పరంగా ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అడుగుతాడు. సంఖ్య పరంగా అంటే that means numbered parts అంటారు. Twenty two numbered means twenty two is the number. There is no part after twenty two like twenty three, twenty four, twenty five. Clear? Yes. ఇప్పుడు ఫోర్ ఏమేమి అమెండ్మెంట్ ప్రకారం యాడ్ అయినవి, ఎవరు యాడ్ చేశారు, ఎక్కడ యాడ్ చేశారు అనేది మన మీద ప్రశ్నలు పడుతూ ఉన్నాయి. ఈ ఫోర్ మీద మళ్ళీ ఫోర్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, మనం జాగ్రత్త చూద్దాం. ఇప్పుడు నైన్త్ మనకి ఫోర్ ఏ తీసుకుందాం. ఫస్ట్ యాడ్ అయినటువంటి పార్ట్ ఏంటి సార్ అంటే ఫోర్ ఏ ఫోర్టీన్ ఏ అంటారు. ఫోర్ ఏలో ఏముంటాయి సార్ అంటే ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి. ఫోర్టీన్ ఏలో ఏముంటాయి అంటే ట్రిబ్యునల్స్ ఉంటాయి. సో ఫోర్ ఏ తర్వాత ఫోర్టీన్ ఏ అనేది ఎప్పుడు అంటే రోమన్ అంకెలో మనం ఇటు గుర్తుపెట్టుకోవాలమ్మా. ఫోర్ ఏ ఫోర్టీన్ ఏ ఎప్పుడు వచ్చింది సార్ అంటే forty second amendment act nineteen seventy six by Shrimati Indira Gandhi is the prime minister at that time. ఇట్లా ప్రశ్న అడుగుతున్నాడు. అంటే ఈ ఈ ఫోర్ ఏ పార్ట్ తర్వాత ఫోర్టీన్ ఏ పార్ట్ ఏ ప్రైమ్ మినిస్టర్ తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతున్నాడు. ఏ అమెండ్మెంట్ ప్రకారం వచ్చిందని చెప్పి అడుగుతున్నాడు. Forty second amendment nineteen seventy six. ఫోర్ని plus టూగా పెట్టుకుంటే ఫోర్ని టూ లాస్ట్ వర్డ్ అయినటువంటి ఫోర్ని టూని మనం యాడ్ చేస్తే ఎంత వస్తుంది? సిక్స్ వస్తుంది. కాబట్టి సెవెంటీ సిక్స్ అని గుర్తుపెట్టుకోండి. రైట్, అర్థమైందా? సో మనకి ఫోర్ ఏ ఫోర్టీన్ ఏ కిందకు వద్దాం. నైన్ ఏ నైన్ బి అనే రెండు ఉంటాయి అనమాట. నైన్ ఏ ఏంటి సార్ అంటే మున్సిపాలిటీస్ ఉంటాయి. నైన్ బి ఏముంటాయి సార్ అంటే కోఆపరేటివ్స్ ఉంటాయి. సో మున్సిపాలిటీలు మనకి నైన్ ఏ కింద మనకి కనిపిస్తూ ఉంటాయి. దీన్ని ఎవ ఏ అమెండ్మెంట్ ప్రకారం వచ్చింది సార్ అంటే seventy fourth amendment nineteen ninety two, చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో దీన్ని మనకి తీసుకొచ్చినటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరు సార్ అంటే పివి నరసింహారావు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక తర్వాత వచ్చేసరికి మనకి నైన్ బి వచ్చేసరికి కోఆపరేటివ్స్ అంటారు. ఈ కోఆపరేటివ్స్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే ninety seventh amendment two thousand లెవెన్లో మనకి తీసుకొచ్చారు. ఎవరు సార్ అంటే మనకి ఆ శ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చారు. ఈ మూడు ప్రధానమంత్రులు మనం గుర్తుపెట్టుకోవాలి. So four A fourteen A తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. నైన్ నైన్త్ పార్ట్లో పంచాయతీరాజ్ ఉంటుంది, నైన్ బిలో మున్సిపాలిటీస్ ఉంటాయి. ఈ రెండు తీసుకొచ్చింది మనకి పివి నరసింహారావు గారు. నైన్ బి వచ్చరికి కోఆపరేటివ్ డాక్టర్ మన్మోహన్ సింగ్ తీసుకొచ్చారు. సో ఇట్లాగా మనం అన్ని పార్ట్స్ని మనం గుర్తుపెట్టడానికి ప్రయత్నిద్దాం ఇప్పుడు. రైట్, ఒక్కొక్క పార్ట్ మీద కూడా ప్రశ్నలు అడుగుతా ఉన్నాడు. చాలా సార్ ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్స్లో ఒక పార్ట్ నెంబర్ చెప్పి ఆ పార్ట్లో ఏమున్నదో చెప్పాడు. నేను మీకు కొన్ని మెమరీ టెక్నిక్స్ కూడా ఇక్కడ కొన్ని మీకు చెప్తాను. So let's take the first part is the part one అన్నమాట. పార్ట్ వన్లో ఏముంటాయి సార్ అంటే యూనియన్ అండ్ it's territories అంటారు, కేంద్రము మరియు వాటి భూభాగాలు అంటారు. సెకండ్ పార్ట్లో ఏముంటుంది సార్ అంటే సిటిజన్షిప్ అనేది కనిపిస్తూ ఉంటుంది, పౌరసత్వం ఉంటుంది. So coming third part, third పార్ట్లో ఏముంటాయంటే ఫండమెంటల్ రైట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఫోర్త్ పార్ట్లో ఏముంటాయంటే directive principles of state policy, ఆదేశక సూత్రాలు లేదా నిర్దేశక నియమాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇక ఫోర్ ఏ కదా మనం యాడ్ చేసుకున్నాం కదా, ఎస్ ఫోర్ ఏలో ఏముంటాయి సార్ అంటే మనకి ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి. తర్వాత వచ్చేసరికి ఫిఫ్త్ పార్ట్ ఏముంటుందంటే యూనియన్ గవర్నమెంట్ ఉంది. సిక్స్త్ పార్ట్ ఏముంటుంది సార్ అంటే మనకి స్టేట్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. సెవెంత్ పార్ట్ ఏముంటుంది? ఏం లేదు, డిలీట్ చేశాము, రైట్. ఈ ఏడు ఎలా గుర్తుపెట్టుకోవాలి మీకు టెక్నిక్స్ చెప్తాను చూడండి సార్. సో మనకి ఫస్ట్ ఏముంది? ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి union and its territory, not a union territory, right? కేంద్రపాలిత ప్రాంతాలు, it's territory అంటే వాటి భూభాగాలు అని అర్థం. So union and its territory అన్నప్పుడు భూమి కదా, భూమికి ఎన్ని దిక్కులు ఉంటాయి? నాలుగు దిక్కులు ఉంటాయి కదా. సో కాబట్టి వన్ టు ఫోర్ ఆర్టికల్ అని గుర్తుపెట్టుకోవచ్చు. వన్ టు ఫోర్ ఆర్టికల్ అన్నప్పుడు ఫోర్ అనగానే నాలుగు దిక్కులు ఉంటాయి, టెరిటరీ భూభాగం అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఏమన్నాం? సిటిజన్షిప్ అన్నాం. సెకండ్ అన్నప్పుడు మీరు ఎస్తో రాసుకోండి, ఎస్ఈసిఓఎన్డి సెకండ్ సిటిజన్షిప్ అని. ప్రొనౌన్సియేషన్ చూడండి, సెకండ్ సిటిజన్షిప్ ప్రొనౌన్సియేషన్ చాలా ఖచ్చితంగా కనపడతా ఉంటుంది. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి మనం, గుర్తుపెట్టుకుంటేనే గుర్తుంటుంది, లేకపోతే మర్చిపోతారు, రైట్. సెకండ్ సిటిజన్షిప్ అనమాట. ఎప్పుడు సార్ మనకి నాలుగుతో ఎండ్ అయిన కదా ఆర్టికల్స్, ఫైవ్ టు లెవెన్ అనమాట. ఐదు పదకొండులంతా యాభై ఐదు. ఇక్కడే నోట్ అని రాసుకోండి. ఇండియన్ భారత పౌరసత్వ చట్టం ఎప్పుడు వచ్చింది సార్? ఇండియన్ సిటిజన్షిప్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది. ఫిఫ్టీ ఫైవ్ అంటే ఎలా గుర్తుపెట్టుకుందాం? ఐదు పదకొండులంతా యాభై ఐదు కాబట్టి ఇక్కడే చట్టాన్ని నేర్చేసుకుందాం, అయిపోయింది మనకి. నోట్ నెంబర్ టూ రాసుకోండి. ఏంటి సార్ అంటే లేటెస్ట్గా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ పౌరసత్వానికి సంబంధించి కొన్ని మాడిఫికేషన్ చేశారు. దాన్ని citizenship amendment act two thousand nineteen అంటారు, రైట్. దాని గురించి మనం డీటెయిల్డ్గా మనం సిటిజన్షిప్ చాప్టర్లో మనం మాట్లాడుకుందాం. అర్థమవుతుంది కదమ్మా? ఎస్, థర్డ్ పార్ట్కి వద్దాము. థర్డ్ పార్ట్లో నెంబర్ త్రీ అని రాసుకు, ఇంతకుముందు సెకండ్ అని రాసుకున్నాం. నేను ఎలా చెప్తానో అలా రాసుకుంటే మీకు గుర్తుంటుంది. మనకి మామూలుగా నెంబర్ సీరియల్ నెంబర్లో త్రీ రాసుకున్నాం. ఇక్కడ ఫండమెంటల్ రైట్స్లో ఎఫ్ నెంబర్ ఎంత? సిక్స్ కదా. మూడు డబల్ అయితే ఏమైంది? సిక్స్ అయింది. అంటే సిక్స్ ఎంత? ఎఫ్ అనమాట ఫండమెంటల్ రైట్స్. ఆర్టికల్ నెంబర్ ఎంత అంటే సార్ మనకి ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్ అంటారు. ఇప్పుడు త్రీ డబల్ అయితే సిక్స్ అయింది, సిక్స్ డబల్ అయితే ట్వెల్వ్ అవుతుంది. కాబట్టి ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్ మార్క్స్తో మనం పాస్ అయిపోయాడు ఫండమెంటల్ రైట్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చరికి ఫోర్త్ వచ్చరికి మీరు ఫోర్ అని రాసుకోండి. Directive principles of state policy అంటారు కదా, ఆదేశిక సూత్రాలు అంటారు. ఆల్ఫాబెటికల్ నెంబర్లో డి అనే దాన్ని మనం ఎంత నెంబర్ చెప్తాం? మనం ఫోర్గా చెప్తాం కదా. సో ఫోర్ అనగానే డి గుర్తుపెట్టుకోండి. ఫోర్త్ పార్ట్ అంటే మీకు ఏం స్ట్రైక్ అవ్వాలా? ఆ డిపిఎస్పి అని గుర్తుపెట్టుకోవాలి మనకి. అక్కడ ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్ ఆ నెంబర్స్ అయిపోయినాయి కదా ఆర్టికల్స్. ఇప్పుడు థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ వరకు వస్తున్నాయి.
ఈ నాలుగు పార్ట్స్ మీద పార్ట్ ఏంటిది, పార్ట్ నెంబర్ ఏంటిది, ఉన్న ఆర్టికల్స్ ఏంటి పర్ఫెక్ట్గా దిగిపోతున్నాయి. చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా పడ్డా మీరు కావాలని వెరిఫై చేసుకోండి. అందుకని మీకు ఒక మెమరీ టెక్నిక్ చెప్తున్నాను. సెకండ్ అంటే సిటిజన్షిప్, మూడు అంటే ఆరు, ఆరు అంటే పన్నెండు, మూడు ఆరు అనేది ఇక్కడ ఎఫ్ అనమాట, that's it. నాలుగు అంటే డి, డిపిఎస్పి. సో ఫోర్ ఏలో ఏమున్నాయి సార్ అంటే ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్టికల్ ఎంత? అక్కడ ఫిఫ్టీ వన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫిఫ్టీ టూనా? నో, ఫిఫ్టీ వన్ ఏ నుంచి ఫిఫ్టీ వన్ కే వరకు ఉన్నాయి. ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయా? వాడు అడుగుతాడు, స్టేట్మెంట్ ఇస్తాడు, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయంటాడు. నో, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ లేవు. ఎప్పుడు వచ్చినాయి సార్ అంటే forty second amendment nineteen seventy సిక్స్లో ఏర్పాటు చేశారు. ఎలా వస్తాయి ఇప్పుడు? ఏదైనా ఏర్పాటు చేస్తే నెంబర్ కంటిన్యూ అయితే అవ్వదు. Fifty one A, fifty one B, C, D, E, F, G, H, I, J అని చెప్పేసి పది ఏర్పాటు చేశారు ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఇక తర్వాత వచ్చరికి మనకి eighty six amendment two thousand టూలో రైట్ టు ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మాడిఫికేషన్ రావటం వల్ల కే అనే దాన్ని ఏర్పాటు చేశారు. ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ లేవు, అదొక ఒక బిట్టమ్మ. ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ప్రకారం పదే వచ్చినవి. Eighty six amendment two thousand టూలో మరొకటి వచ్చింది. ఇప్పుడు పది ప్లస్ ఒకటి పదకొండు వచ్చినవి. ఇక్కడే ప్రశ్నలు, ఈ నాలుగిటి మీద ప్రశ్నలు పడుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిఫ్త్ పార్ట్కి వద్దాం. ఫిఫ్త్ పార్ట్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే రోమన్ అంకెలాగా రాసుకోండి, అది అయిపోద్ది. సీరియల్ నెంబర్ రాయకాకండి, రోమన్ అంకె వి అలాగా మనం రాసుకుంటాం కదా ఫైవ్ అనేది. ఫైవ్ ఏంటి సార్ అంటే యూనియన్ గవర్నమెంట్, యుఎన్ఐ. You వి అనే పదాలని పేరు వర్డ్స్ కింద మనం గుర్తుపెట్టుకోవచ్చు కదా. యు అంటే ఏంటిది? యూనియన్ గవర్నమెంట్, వి అంటే ఫైవ్ అనమాట. అట్లా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆర్టికల్ నెంబర్ ఎంత వస్తుంది సార్ మనకి? ఫిఫ్టీ టూ నుంచి వన్ ఫిఫ్టీ వన్ వరకు వస్తుంది. నోట్ ఏంటి సార్ అంటే this is the biggest part in total twenty five parts of the constitution. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ల కల్లా పెద్దది ఏంటంటే మనకి ఫిఫ్త్ పార్ట్ కనిపిస్తూ ఉంటుంది. భారత రాజ్యాంగంలో చిన్న పార్ట్ ఏంటి సార్ అంటే ఫోర్ ఏ ఒకటి, తర్వాత ట్వంటీ పార్ట్ నెంబర్ ట్వంటీ, అది కూడా ఇక్కడ రాసుకోండి. రైట్, అర్థమైంది కదమ్మా. ఫిఫ్టీ వన్ నుంచి మనకి ఫిఫ్టీ టూ నుంచి వన్ ఫిఫ్టీ వన్ వరకు కనిపిస్తుంది ఫిఫ్త్ పార్ట్లో. ఇప్పుడు సిక్స్త్ పార్ట్ ఏం చెప్పుకున్నాం మనం? స్టేట్ గవర్నమెంట్ రాస్తుంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే ఇప్పుడు ఎస్ఐఎస్ సిక్స్ అని రాసుకో. ఎస్ అంటే ఏంటి సార్ సిక్స్, మరి ఎస్ అంటే ఏంటి సార్ అంటే ఆ స్టేట్ గవర్నమెంట్. అట్లా గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికైనా సరే. ఎస్ అంటే ఏంటిది సిక్స్, ఎస్ అంటే స్టేట్ గవర్నమెంట్. సో ఇప్పుడు మనకి ఆర్టికల్ నెంబర్ ఎంత వస్తుంది సార్ అంటే మనకి వన్ ఫిఫ్టీ టూ నుంచి టూ థర్టీ సెవెన్ వరకు వస్తుంది. ఇక సెవెంత్ పార్ట్ ఏమైంది మనకి? బి కేటగిరీ స్టేట్ సార్ తీసేసాం సార్. ఎప్పుడమ్మా మనకి ఫిఫ్టీ సిక్స్లో సెవెంత్ అమెండ్మెంట్ ప్రకారం సెవెంత్ దాన్ని తీసేసాము. అయిపోయింది సింపుల్గా.
So coming to the eighth part వద్దాం. సో ఎయిత్ పార్ట్లో మనకి ఏముంటాయి సార్ అంటే మనకి యూనియన్ టెరిటరీస్ ఉంటాయి, కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఆర్టికల్ ఎక్కడ ఆగిపోయింది మనకి? సో వన్ ఫిఫ్టీ టూ నుంచి మనకి ఎంత వస్తుంది మనకి? టూ థర్టీ సెవెన్ వస్తుంది మనకి. టూ థర్టీ ఎయిట్ డిలీట్ చేసుకున్నాం మనం, టూ థర్టీ ఎయిట్ డిలీట్ చేసుకున్నాం. టూ థర్టీ ఎయిట్ డిలీట్ చేసిన తర్వాత మనకి ఎంత వస్తుందంటే ఈ కేంద్రపాలిత ప్రాంతాలకి టూ థర్టీ నైన్ నుంచి టూ ఫార్టీ టూ వరకు వస్తాయి, నాలుగు ఆర్టికల్స్ వస్తాయి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే యూనియన్ టెరిటరీస్ ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? ఎయిట్ ఉన్నాయి. సో ఎయిట్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఎయిట్ అనగానే ఎయిత్ పార్ట్, ఎయిత్ పార్ట్ ఏంటి సార్ అంటే యూనియన్ టెరిటరీస్ అని గుర్తుపెట్టుకోవచ్చు. అట్లాగా మనం ఇవన్నీ కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు nine, nine A, nine B, ten వరకు ఒకలాగా గుర్తుపెట్టుకుందాం. నైన్ ఏంటి సార్ అంటే పంచాయతీ రాజ్ అని రాసుకుందాం. పంచాయతీ రాజ్, పంచాయతీ రాజు నైన్ ఏ వచ్చరికి మున్సిపాలిటీలు, నైన్ బి వచ్చరికి కోఆపరేటివ్స్. పైకి రండి. ఇప్పుడు నైన్త్ వచ్చరికి పంచాయతీ రాజులో ఆర్టికల్ ఎంత సార్ అంటే two forty three comma two forty three A నుంచి టూ ఫార్టీ త్రీ ఓ వరకు కనిపిస్తూ ఉంటాయి. అది పంచాయతీ రాజు. రైట్. మున్సిపాలిటీలు వచ్చరికి మనకి టూ ఫార్టీ త్రీ పి నుంచి స్టార్ట్ అయ్యి two forty three Z G వరకు ఉంటాయి. రైట్. కోఆపరేటివ్ వచ్చరికి జెడ్ హెచ్ నుంచి జెడ్ టీ వరకు కనిపిస్తాయి. అంటే మనకు వంద అయిపోయిన తర్వాత నూట ఒకటి, నూట రెండు అంటాం కదా, అలాగే జెడ్ అయిపోయిన తర్వాత Z A, Z B, Z G అట్లా చెప్పుకోవటం వల్ల ఆ నెంబర్స్ మనం అట్లా మాట్లాడుకున్నాం. రైట్. ఇది మున్సిపాలిటీకి సంబంధించి. రైట్. ఇప్పుడు వచ్చరికి మనకి పంచాయతీరాజు, మున్సిపాలిటీస్, కోఆపరేటివ్స్, తర్వాత వచ్చరికి టెన్త్ పార్ట్ ఈజీగా మనం గుర్తుపెట్టే టెక్నిక్స్ చెప్తాను చూడండి. సో నైన్త్ వచ్చరికి పంచాయతీరాజ్, పిఆర్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సో పి ఎలా ఉంటుంది? అటు తిరిగి ఉంటుంది కదా. నైన్ ఎలా ఉంటుంది? ఇటు తిరిగి ఉంటుంది కదా. ఈ నైన్ని అలా తిప్పితే ఏమైంది? పి అయింది. నా పాయింట్ మీకు అర్థమైందా? నైన్ అనే వర్డ్ మీకు ఎలా కనిపిస్తూ ఉంటుంది, ఆ నైన్ అలా తిప్పితే ఏమైంది? పి కనిపిస్తూ ఉంటుంది. పంచాయతీరాజ్ అని గుర్తుపెట్టుకో. ఇంకా పంచాయతీరాజ్ తర్వాత జంట పదం ఏంటిది? మున్సిపాలిటీస్ అనమాట. అట్లా నైన్ ఏ రాసుకున్నాం. నైన్ బి వచ్చరికి కోఆపరేటివ్స్, బి తర్వాత నెక్స్ట్ వచ్చే ఆల్ఫబెటికల్ ఆర్డర్ వర్డ్ ఎంత? సి అనమాట. కాబట్టి బిసి అనగానే నైన్ బి సి అంటే కోఆపరేటివ్స్ అని గుర్తుపెట్టుకోండి. అట్లాగా ఇప్పుడు ఆర్టికల్స్ చూద్దాం. సో పంచాయతీ రాజులు ఎట్లా ఆర్టికల్స్ ఉంటాయి సార్ అంటే టూ ఫార్టీ త్రీ నుంచి టూ ఫార్టీ త్రీ ఓ వరకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మున్సిపాలిటీస్ వచ్చరికి టూ ఫార్టీ త్రీ పి నుంచి two forty three Z G వరకు ఉంటాయి అనమాట. కోఆపరేటివ్స్లో వచ్చరికి జెడ్ హెచ్ నుంచి జెడ్ టీ వరకు కనిపిస్తూ ఉంటాయి. సార్ జెడ్ తర్వాత జెడ్ పి ఏంటిది, జెడ్ హెచ్ ఏంటిది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, జెడ్ టీ ఏంటిదని. సో జెడ్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది సార్ అంటే మనకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది జెడ్ ఏ, జెడ్ బి అట్లా స్టార్ట్ అవుతుంది. అందువల్ల జెడ్ హెచ్, జెడ్ టీ అని చెప్పుకుంటాం. సింపుల్ ఏంటంటే హండ్రెడ్ అయిపోయిన తర్వాత one nought one, one nought two చెప్పుకుంటాం కదా, ఆ టైప్ అనమాట. ఇక తర్వాత వచ్చరికి మనకి పదవది వచ్చరికి ఏంటి సార్ అంటే షెడ్యూల్డ్ ఏరియా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ అనమాట. ఈ షెడ్యూల్డ్ ఏరియా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వచ్చరికి టూ ఫార్టీ ఎంతవరకు అయిపోయింది, two forty four, two forty four A వరకు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాగా మనము పది పార్ట్స్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
ఇక పదకొండవ పార్ట్ నుంచి మనం గుర్తుపెట్టుకోవడానికి చెప్తాను, జాగ్రత్త చూడండి మనకి. సో ఒక జరిగిన సంఘటన చెప్తాను మీకు. ఒక జరిగిన సంఘటన ఏంటి సార్ అంటే, ఇంతకుముందు ఒక కోచింగ్ సెంటర్లో మనకి ఆఫ్లైన్ కోచింగ్ జరిగింది కదా, కోచింగ్కి పిల్లలు వచ్చారనమాట. వాళ్ళల్లో ఎవరో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఏం చేశారు, రిలేషన్లోకి వచ్చారు. రిలేషన్లోకి వచ్చిన తర్వాత ఏం చేశారు సార్, ఒకళ్ళొకళ్ళు ఇష్టపడ్డారు. మొత్తానికి ఈ అబ్బాయి ఆగుబట్టుకెళ్ళి ఒకరోజు చేయబట్టుకుని వెళ్ళి గుడికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకున్నారేంటి, గుడికి వెళ్ళాడు. గుడికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు సార్ అంటే, అక్కడ లీగల్గా పెళ్లి చేసుకున్నాడు. గుడిలో పెళ్లి చెల్లిద్ది కదా, అయిపోయింది. ఇక తర్వాత వచ్చరికి ఏం చేశారు, పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేయాలి నెక్స్ట్, ఇంకా కాపురం పెట్టుకోవాలి కదా. సో మరి అక్కడ రూమ్ తీసుకున్నారు, అక్కడే సంసారం చేసుకుంటున్నారు. కాపురము పరిపాలన బాగానే ఉంది ఇద్దరిది. కొన్ని రోజులు పోయిన పైన తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఉద్యోగాలు లేకుండా పెళ్లి చేసుకుంటూ వచ్చే మొదటి సమస్య ఏంది సార్ అంటే ఫినాన్షియల్ ప్రాబ్లం, ఆర్థిక సమస్యలు వచ్చింది. సో ఆర్థిక సమస్యలు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఉండి ఏమన్నదంటే, అనవసరంగా మనం పెళ్లి చేసుకున్నాము, పెళ్లి చేసుకుని ఉంటే కాకుండా ప్రిపేర్ అయ్యి జాబ్ వచ్చిన తర్వాత బాగుండేది, సో చాలా తప్పు చేశాము, అనవసరంగా చేసుకున్నాం అని చెప్పేసి అంటా ఉన్నప్పుడు మనోడు ఫీల్ అయిపోయి నన్ను అనవసరం అంటావా అని చెప్పేసి ఒకళ్ళొకళ్ళు వాగ్వాదం జరిగి ఏం చేశారంటే మొత్తానికి విడిపోయారు. సో విడిపోయినప్పుడు ఎవడు కుంపట వాడదే కదా, ఎవడు బిజినెస్ వాడదే కదా, వెళ్ళిపోయి మన స్కూల్లో నుంచి టీ టీసీ తీసుకెళ్ళిపోతే ఎలాగా ఒకరికొకరు సంబంధం ఉండదు, అలాగా భార్య భర్తల సంబంధం లేక విడిపోయారు. ఎవడు వ్యాపారం వాడదే, ఎవడు కుంపటి వాడదే. కట్ చేస్తే ఒకరోజు నా దగ్గరకు వచ్చాడు ఆ అబ్బాయి, సార్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సింపుల్గా ప్రిపేర్ అయ్యేది ఏమన్నా, ఇప్పుడు గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది కదా, గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతాను సార్ అని చెప్పేసి అన్నాడు. సరే ప్రిపేర్ అవ్వరా అని కొన్ని బుక్స్ చెప్పేసి చెప్పాను అనమాట. ఇక ఈ అమ్మాయి వచ్చింది, సార్ ఆ అబ్బాయి నన్ను మోసం చేసింది సార్, వాడికి సరైన బుద్ధి చెప్పాలంటే నేను యూపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతాను సార్ అని అన్నది. అమ్మ ప్రిపేర్ అవ్వమ్మా, నీకు మంచి టాలెంట్ ఉందని చెప్పేసి ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేసి పంపించాను. ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది సార్ అంటే, కొన్ని రోజుల తర్వాత అబ్బాయి ఇచ్చాడు, సార్ గ్రూప్ టూ ఎగ్జామ్ బాగానే రాసినాను కానీ ఏదో మనకి ఏమంటారు థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉమెన్కి ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చారంట, మనకి కేసు ట్రిబ్యునల్లో పడేశారు సార్, ఇంకా రిజల్ట్స్ వచ్చేటట్టు కనపట్లేదు, ఏం చేయాలి సార్ అన్నాడు. ఏం లేదురా బాబు, ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఎలక్షన్లో పోటీ చేయని చెప్తే మనోడు ఎమ్మెల్యే కూర్చున్నాడు. ఎవరు సార్ ఇంతకు అబ్బాయి అంటే ఓసీ క్యాండిడేట్ అయితే కాదు, మేబీ ఓసీ క్యాండిడేట్ కాకపోతే ఎవరై ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ క్యాండిడేట్ అయి ఉండొచ్చు. మీకు అర్థమైందా? ఇప్పుడు నేను మీకు పదహారు షెడ్యూల్స్ చెప్పాను నేను మీకు ఈ స్టోరీలో. రైట్ రండి ఒకసారి గుర్తుపెట్టుకుందాం. సో పదకొండవ షెడ్యూల్ ఏంటి సార్ అంటే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ అంటారు. ఒకటి ఏంటిదమ్మా సి, ఒకటి ఎస్ అనమాట. సెంట్రల్ స్టేట్ రిలేషన్స్, కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంటారు. మరి అమ్మాయి అబ్బాయికి మధ్య సంబంధం ఏర్పడిందా లేదా? ఏర్పడింది సార్. రిలేషన్లోకి వచ్చారా? వచ్చారు సార్. సో ఈ సెంట్రల్ స్టేట్ రిలేషన్ పదకొండవ షెడ్యూల్ ఏమంటే సార్ అంటే మనకి మళ్ళీ రెండు చాప్టర్స్ ఉంటాయి. ఒకటోసరికి లెజిస్లేటివ్ రిలేషన్స్, రెండోది ఎగ్జిక్యూటివ్ రిలేషన్స్ అంటారు. లెజిస్లేటివ్ రిలేషన్ అంటే ఏంటిది? మనకి చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారని చెప్పాను చెప్పాను. తర్వాత ఏం చేశారు? కాపురం చేశారు. That is the executive లేదా అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్ అంటారు. సో ఈ కాపురంలో ఏమొచ్చింది? ఫస్ట్ సమస్య పెళ్లి కాకుండా వస్తే ఫినాన్షియల్ ప్రాబ్లం. కాబట్టి పన్నెండవ పార్ట్ ఏంటి సార్ అంటే సెంట్రల్ స్టేట్ ఫినాన్షియల్ రిలేషన్స్. అర్థమవుతుందా మీకు? ఎస్. సెంట్రల్ రిలేషన్లో లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ తర్వాత ఫినాన్షియల్ రిలేషన్స్ అనమాట. ఇక ఫినాన్షియల్లో ప్రాబ్లం వచ్చి ఏం చేశారు? విడిపోయారని చెప్పాను కదా. సో మనకి విడిపోయినప్పుడు ఒక పదాన్ని చెప్పాను, టీసీ అనే పదం చెప్పాను. టీ అంటే అర్థం ఏంటి సార్ అంటే ట్రేడ్, అండ్ సి అంటే ఏంటి సార్ అంటే కామర్స్. అది పద్నాలుగవ పార్ట్. సో సారీ పదమూడవ పార్ట్. పదకొండు ఏంటిది? సెంట్రల్ రిలేషన్స్. పన్నెండు ఏంటిది? ఫినాన్షియల్ రిలేషన్స్. పదమూడు వచ్చరికి మనకి ట్రేడ్ అండ్ కామర్స్కి సంబంధించింది. మరి పద్నాలుగు ఏంటి సార్ అంటే పద్నాలుగు ఏంటి సార్ అంటే సెంట్రల్ సర్వీస్ కమిషన్స్, తర్వాత స్టేట్ సర్వీస్ కమిషన్స్, యూపీఎస్సి, తర్వాత ఏపీపీఎస్సి. చెప్పాను కదా, అమ్మాయి U P S C exam civil service prepare అయింది, అబ్బాయి గ్రూప్ టూ ఏపీపీఎస్సి ప్రిపేర్ అయ్యాడు. సో ఈ అబ్బాయి తర్వాత మనకి ఫోర్టీన్ తర్వాత ఫోర్టీన్ ఏం వస్తుంది sir? Tribunal. Fourteen A tribunal చెప్పాను కదా. ఎస్, ఫోర్టీన్ ఏ ట్రిబ్యునల్స్ వచ్చాయి చెప్పాను కదా. ఈ అబ్బాయి గ్రూప్ టూ రాశాడు, కేసు ప్రాబ్లం అని ట్రిబ్యునల్ కేసు ఫైల్ అయిపోయింది చెప్పుకున్నాము. సో ఇందుకు పదిహేను ఏంటి సార్ అంటే ఎలక్షన్లో పోటీ చేశాడని చెప్పాను కదా. సో ఫిఫ్టీన్ ఏంటి సార్ అంటే ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్. తర్వాత సిక్స్టీన్ ఏంటి సార్ అంటే మీకు ఒక పాయింట్ చెప్పాను, ఈ అబ్బాయి ఓసీ అబ్బాయి అయితే కాదు, మరి ఎవరై ఉండొచ్చు అని చెప్పాను, ఎస్సీ ఎస్టీ ఓబీసీ అయి ఉండొచ్చు అని చెప్పాను. కాబట్టి సిక్స్టీన్త్ పార్ట్ ఏం చెప్తుంది సార్ అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీల యొక్క ప్రావిజన్స్ గురించి, వాళ్ళకున్న అధికారాల గురించి, సదుపాయాల గురించి మాట్లాడుతూ ఉంటుంది. అర్థమైందమ్మా? ఎస్, ఇవి మొత్తం కూడా ఈ స్టోరీ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి సారీ లెవెన్ వచ్చరికి సెంట్రల్ రిలేషన్లో చాప్టర్ వన్ వచ్చరికి లెజిస్లేటివ్, చాప్టర్ టూ వచ్చరికి ఎగ్జిక్యూటివ్, ట్వెల్వ్ వచ్చరికి ఫినాన్షియల్, థర్టీన్ వచ్చరికి ట్రేడ్ అండ్ కామర్స్, ఫోర్టీన్ వచ్చరికి తర్వాత ఏం చేశారు U P S C, A P P S C, fourteen A tribunal case file అయింది, ఫిఫ్టీన్ వచ్చరికి ఎలక్షన్ కమిషన్ వెళ్ళిపోయాడు, ఎలక్షన్లోకి వెళ్ళాడు, సిక్స్టీన్ వచ్చరికి S C S T O B C other than O C community people యొక్క వెల్ఫేర్ గురించి మాట్లాడుతూ ఉంటారు.